ఎంతో కమ్మగా ఉండే కరివేపాకుతో కరివేపాకు పులుసుని ప్రిపేర్ చేయడం కోసం ఒక 2 గుప్పిళ్ళ కరివేపాకుని శుభ్రంగా కడిగేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని కరివేపాకు వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి. కావాలి అని అనుకుంటే ఇక్కడ మీరు ఎక్కువ ఆయిల్ని వేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే చాలా త్వరగా అయితే ఆకు అయితే మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన ఈ ఆకు కాస్త చల్లారిన తర్వాత ఇలా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం మళ్ళీ ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని, కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్రని, ఇంకొద్దిగా కరివేపాకుని కూడా వేసేసుకొని ఇది కొంచెం వేగనిచ్చుకోవాలి. ఇందులో ఇంగువ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళైతే స్కిప్ చేసేసుకోండి, వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇదంతా కొంచెం వేగిపోయిన తర్వాత ఒక 2 గుప్పిళ్ళ కరివేపాకుకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, లేదా మీ టేస్ట్కి తగ్గట్టుగా మీ పులుపు తగ్గట్టుగా, అంటే కొంచెం చింతపండు ఎక్కువ పులుపు ఉంటుంది, తక్కువ పులుపు ఉంటుంది కదా, సో ఆ పులుపుకు తగ్గట్టుగా చింతపండుని, వెల్లుల్లి రెబ్బల్ని, కొద్దిగా పసుపుని, అలాగే ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకు, ఒక స్పూన్ ఫుల్గా జీలకర్ర పొడి, 1/4 స్పూన్ మెంతి పొడి, మీ కారానికి తగ్గట్టుగా కారము, రుచికి సరిపడంత ఉప్పుని కూడా వేసేసుకోవాలి. ఉప్పును కొద్దిగా ఎక్కువగా వేసేసుకోవాలి, ఎందుకంటే మనకు దీన్ని రైస్లో కలుపుకున్నప్పుడు మనకు ఆ టేస్ట్, ఆ ఉప్పు అనేది సరిపోతుంది. ఇంకా ఎక్కువ రోజులు కూడా ఇది స్టోర్ ఉండడానికి మనకు హెల్ప్ అవుతుంది కనుక ఉప్పు, అలాగే నెయ్యి, నూనెని మీరు ఎక్కువ అయితే వేసేసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గా వేసాను, చాలా తక్కువే వేసాను ఆయిల్ అయితే. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ అయితే వేసేసుకోవచ్చు. వీటిని అన్నిటినీ వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని సిమ్లో ఉంచేసుకొని ఇలా అయితే ఉడికించేసుకోవాలి. ఆయిల్ కొద్ది కొద్దిగా ఇలా మనకు పైన తేలుతూ ఉంటుంది కదా, అప్పుడు స్టవ్ కట్టేసుకొని ఈ పులుసుని ఒక గ్లాస్ బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక 20 డేస్ వరకు అస్సలు పాడవకుండా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే. ఇప్పుడు అన్నంలో మనం ఈ పులుసు వేసుకొని కలుపుకుంటే చాలా కమ్మగా ఉంటుంది అండ్ అంతే హెల్దీ కూడా. వెజిటేబుల్స్ లేనప్పుడు చాలా మంచి రెసిపీ కదా, తప్పకుండా ట్రై.